Tollywood milky beauty Thamana ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 2 దశాబ్దాలు అవుతున్నా ఇప్పటికీ వరుస సినిమా ఆఫర్లను దక్కించుకుంటూ బిజీగా గడుపుతుంది. మరోపక్క బాలీవుడ్ వెబ్ సిరీస్లో నటిస్తూ రాణిస్తున్న ఈ ముద్దుగుమ్మ అసలు పేరు తమన్నా కాదట. కొన్ని కారణాలతో తన పేరును మార్చుకుందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె వివరించింది. ఇంతకీ ఆమె అసలు పేరు ఏంటి, పేరు మార్చుకోవడానికి కారణం ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. తమన్నా అంటే అర్థం హిందీలో కోరిక అని. 8-9 ఏళ్ల వయసులోనే ఈమె ఇండస్ట్రీలోకి వచ్చి స్టార్ హీరోయిన్గా ఎదగాలని కలలు కంటూ ఉండేది. అనుకున్నట్టుగానే టీనేజ్ వచ్చేసరికి మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అక్కడ సక్సెస్ అయ్యి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఇండస్ట్రీలోకి అడుగుపెడదామని భావించిన తమన్నాకు ఒక ఆయన కలిశాడట. పేరులో మార్పు చేసుకోమని, మీకు కలిసొస్తుందని వివరించాడట. అలా ఆ వ్యక్తి చెప్పడం ఇంగ్లీష్లో తన పేరు ఆధారంగా AH అక్షరాలను జోడించమని సలహా ఇవ్వడం జరిగిందట. అయితే అలా తమన్నా పేరును తమన్నాగా మార్చుకుందట ఈ ముద్దుగుమ్మ. అయితే తమన్నా కూడా ఇలాంటివి బాగా నమ్ముతుంది. ఈ పేరు మార్పు అనేది తనలో చాలా పాజిటివ్ ఫీలింగ్ తెచ్చిందని, కెరియర్ పరంగా బాగా కలిసి వచ్చిందని తమన్నా ఆ ఇంటర్వ్యూలో వివరించింది. ప్రస్తుతం తమన్నా చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ కావడంతో తమన్నా ఇలాంటివి నమ్ముతుందా అంటూ అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.